సీలింగ్ ల్యాండ్ను పట్టభూమిగా మార్చేసి ఇదే గంగాధరకు సంబంధించిన సబ్ రిజిస్టర్ 100% అది దొంగ రిజిస్ట్రేషన్.
Karimnagar జిల్లా రామడుగు మండలం దేశరాజ్పల్లి గ్రామంలోని దాదాపు 2 ఎకరాల సీలింగ్ భూమిని కొందరు వ్యక్తులు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకుని ఫ్లాట్లుగా చేసుకుని క్రయ విక్రయాలు జరుపుతున్నారని ఇక్కడ గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. అయితే దీనిపై రెవెన్యూ అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా కూడా ఎవరు పట్టించుకోలేదని కూడా వారు ఆరోపిస్తున్నారు. అసలు ఏం జరిగిందన్న విషయాన్ని ఇక్కడ కొంతమంది గ్రామస్తులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఇది ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు? మీరు అధికారులకు ఫిర్యాదు చేస్తే ఏమంటున్నారు?
407 సర్వే నెంబర్ ఇది. మా దేశరాజపల్లి మన karimnagarకు కూత దూరంలో ఇది ఉన్నది. ఈ భూమి 70 గుంటలు, 457 సర్వే నెంబర్లో 70 గుంటల భూమి. ఇది గతంలో సీలింగ్ భూమి. ఇది అంటే వందల వందల 1970లో దీన్ని ఏంటంటే సీలింగ్లో వచ్చేసింది. సీలింగ్లో వస్తే లేని వాళ్ళకి ఇచ్చేసారు. లేని వాళ్ళకి ఇస్తే ఏంటంటే కొంత స్వార్థపరులు కొంతమంది మా ఊరోళ్ళు దీన్ని కొనుక్కొని మళ్ళీ వేరే వాళ్ళకి పాపం అమాయకులను బలి చేస్తున్నారు. ఇది మేము గత 2-3 సంవత్సరాల నుంచి మేము కొట్లాడుతున్నాం. మేము ఇంతకుముందుకు ఎంఆర్ఓకు, ఆర్డీఓకు, కలెక్టర్కు అందరు కలిసినాం. ఆల్రెడీగా ఎంఆర్ఓ గారు కూడా మా దగ్గర ఇక్కడ బోర్డు కూడా పాతిర్రు. పాతిర్రు వెంటనే మళ్ళీ తీసేసారు 2 సంవత్సరాల కింద. తర్వాత మేము ఇంతకుముందుకు news ఛానల్లో కూడా మేము ఇదంతా ఫోటోలు దిగడం జరిగింది. ఇది డాక్యుమెంట్లు ఏంటంటే ఇవి లింకు డాక్యుమెంట్లు ఎవరు కొంటే వాళ్ళు డాక్యుమెంట్లు చేసుకుంటూ పోతున్నారు, పైసలు కడుతున్నారు. ఎవరో ఇక్కడ ఉన్నోళ్ళు బలి అవుతారు. కానీ వాస్తవంగా మేము ఇది తక్షణమే మా ఊరోళ్ళకి అవసరం. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు భూమి లేని వాళ్ళు ఉన్నారు. లేకపోతే మరి గ్రామ పంచాయతీ కడదామంటే జాగా లేదు. ఈ కొత్తపల్లి మనోహరాబాదు రైల్వే పోయి 22 మంది వాళ్ళకి భూమి లేదు. అసలు వాస్తవంగా ఇక్కడ మాకు గ్రామ పంచాయతీ గిట్ట లేదు కాబట్టి లేని వాళ్ళకి ఇవ్వాలని తక్షణమే ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు దీన్ని స్పందించి దీన్ని ఈ ఏదైతే రిజిస్ట్రేషన్ ఉన్నదో రిజిస్ట్రేషన్ వెంటనే గంగాధరకి వెళ్ళి రిజిస్ట్రేషన్ రద్దు చేయాలని మా విన్నపం.
చెప్పండి అన్న, అంటే ఈ 407 సర్వే నెంబర్లో 70 గుంటల భూమి ఉందంటారు కదా, అంతకుముందు ఎవరి పేరు మీద ఉంది, ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు? సో దీనిపై అధికారులను అడిగితే అధికారులు ఏమంటున్నారు?
సీలింగ్ యాక్ట్ ప్రకారం ఇది 1983కు ముందు వచ్చేసి అంబటి అంజిరెడ్డి, ప్రస్తుత జోజిరెడ్డి వాళ్ళ నాన్న, అంబటి జోజిరెడ్డి వాళ్ళ నాన్న పేరు మీద ఉంది. వాళ్ళకి ఏంటంటే భూస్వాములు కనుక వాళ్ళ ల్యాండ్ ఎక్కువ ఉందని చెప్పి కొంతమంది నలుగురు దళితులకు, మా ఊరికి సంబంధించిన దళితులకు మనిషికి తలా 18 గుంటలు 17 గుంటలు ఇట్లా ఇవ్వడం జరిగినది. అట్టి భూమిని ఏంటంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేని చూసి కొంతమంది ఇప్పుడు ప్రస్తుతం ప్రజాప్రతినిధులుగా చలామణి అవుతుర్రు ఉన్నారు. కొంతమంది కొన్ని పార్టీలలో ఇప్పటికి కూడా ఉన్నారు. వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళని మభ్యపెట్టి ఆ భూమి వాళ్ళ దగ్గర నుంచి లాక్కొని సబ్ రిజిస్టర్ గంగాధర గారిని మేనేజ్ చేసుకొని ఇటు భూమిని వాళ్ళు సీలింగ్ ల్యాండ్ను పట్టా భూమిగా మార్చేసి దాన్ని ఏం చేశారంటే ప్లాట్లుగా విభజించారు. ప్లాట్లుగా విభజించి ఇప్పటివరకు దాదాపు వందల మంది చేతులు మారినాయి ఈ ప్లాట్లు. ఇటు 71 గుంట భూమిని వందల మంది చేతులు మార్చి ఇప్పటివరకు ఇంకా జరుగుతూనే ఉన్నది. మోకమైన కనీలు వాతిర్రు, తొవ్వలు పెట్టిర్రు, అన్ని పెట్టిర్రు. మేము గతంలో కూడా ఒక 2-3 సంవత్సరాల నుంచి చాలా ఉద్యమాలు చేస్తున్నాం. కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చినాం, ఎంఆర్ఓ గారికి ఇచ్చినాం, ఆర్డీఓ గారికి ఇచ్చినాం, రోడ్డు మీద రాస్తా రోకలు చేసినాం. ఇక్కడికి వచ్చి బోర్డు వాతిర్రు, రెవెన్యూ వాళ్ళు బోర్డు వాతే కూడా తెల్లారే మళ్ళీ బోర్డు తీసేసిర్రు. మేము ఎన్ని ఉద్యమాలు చేసినా కూడా ప్రభుత్వం కూడా అధికారులు కూడా దీనికి మాకు మద్దతు తెలపట్లేదు. ఎందుకంటే ఇటు భూమిని మేమేమంటున్నామంటే గవర్నమెంట్ ఉపయోగాల కోసం, పేద ప్రజల ఉపయోగాల కోసం, ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు కట్టియండి, ప్రజా అవసరాల కోసం వాడుకోండి. కానీ సీలింగ్ భూమి యాక్ట్ను వాళ్ళు దుర్వినియోగం చేసారు కనుక ఈ భూమిని పూర్తిగా అట్టి డాక్యుమెంట్లు ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే మోకా మీద ఉన్నారో వాళ్ళ డాక్యుమెంట్లు రద్దు చేసి ప్రభుత్వం యాక్టిఫై చేసుకొని పేద దళితులకు, గిరిజనులకు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకి ఇచ్చి ప్రభుత్వం వారికి న్యాయం చేయాలని చెప్పి అటు తక్షణమే మొన్న చూసుకుంటే కొత్తపల్లిలో సీలింగ్ యాక్ట్, సీలింగ్ భూములు కూడా రద్దు చేసి డాక్యుమెంట్లు ఇదే గంగాధరకు సంబంధించిన సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుండి జరిగినవి. ప్రస్తుతం ఇది కూడా మా గంగాధర సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుండి జరుగుతున్నాయి కనుక సబ్ రిజిస్టర్ ఎవరైతే ఉన్నారో వారి అప్పుడు ఎవరైతే సబ్ రిజిస్టర్ చేసిరో అటు భూముల రిజిస్ట్రేషన్ వారిపైన తక్షణ చర్యలు తీసుకొని వారు ఉద్యోగంలో లేకుండా కూడా వాళ్ళ ఆస్తులు జప్తు చేసి కూడా పేద ప్రజలకు న్యాయం చేయాలి. ఇటువంటి జరగకుండా ఉండాలంటే వాళ్ళపైన చర్యలు తీసుకుంటేనే ఇంకొక అధికారి కూడా ఈ విధంగా తప్పుడు పనులు చేయడని చెప్పి మేము కోరుతున్నాం. కావున తక్షణం ప్రభుత్వం స్పందించి కలెక్టర్ గారు ఇట్టి భూమిని కూడా 71 గుంటల భూమిని కూడా తక్షణం పట్టాలు రద్దు చేసి పేద ప్రజలకు గవర్నమెంట్ అవసరాల నిమిత్తం వాడుకోవాలని చెప్పి మేము దేశరాజపల్లె గ్రామ ప్రజల పక్షాన కోరుతున్నాం.
ఇప్పుడు ఆ 71 గుంట భూమిని జోజిరెడ్డి వాళ్ళ తండ్రి అంజిరెడ్డి వాళ్ళు వాళ్ళ దగ్గర పనిచేసే నలుగురు వ్యక్తులకు 18 గుంటలు 17 గుంటలు కేటాయించారు కదా, వాళ్ళ అవసరాల నిమిత్తం ఎవరికి అమ్ముకున్నారు, వాళ్ళ పేర్లు ఏంటి?
అక్కడ పేర్లు చూసుకుంటున్నైతే ప్రస్తుతం మా దగ్గర కొన్ని డాక్యుమెంట్లు దొరికినాయి. ఏంటంటే ఒకరు జక్కినపల్లి విజయ అని చెప్పి ఒకరి పేరు మీద డాక్యుమెంట్ ఉంది సేల్ డీడీ, ఇంకొకటి ఉమెంతల రవీందర్ రెడ్డి అని చెప్పి అతని పేరు మీద సేల్ డీడీ డాక్యుమెంట్ ఉందండి. అవి మాత్రం అది ఏంటిది 100% అది దొంగ రిజిస్ట్రేషన్. ఎందుకంటే సీలింగ్ ల్యాండ్ని పట్టాగా అప్పుడే మార్చారు. ఈ రెండు డాక్యుమెంట్లతో స్టార్ట్ అయిందంటే ఈ వ్యవస్థ అక్కడి నుంచి వెళ్ళి దీన్ని ఫ్లాట్గా మార్చి విభజించి ఇప్పటి వరకు వందల మంది చేతులు మారిన పాపం తెలియక అమాయకులు చాలామంది కొనుక్కొని నష్టపోయారు. ఇప్పుడు వాళ్ళు చేసిన పాపం, ఆ సబ్ రిజిస్టర్ చేసిన పాపం ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళకు కూడా తగులుతుంది. ఎందుకంటే వాళ్ళు నష్టపోతారు పాపం. ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళకు కూడా వీళ్ళను వాళ్ళ ఆస్తులు జప్తు చేసైనా మంచిదే కానీ వీళ్ళకి ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళు ఎవరైతే నష్టపోయిన ఉన్నారో వాళ్ళకు కూడా ప్రభుత్వం న్యాయం చేయాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాం సార్.
సో ఇలా ఈ సీలింగ్ భూమిని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశారు కదా, మీరు రెవెన్యూ అధికారులకు ఇట్లా మీరు ఏమైనా సంప్రదించారా? సీలింగ్ భూమిని ఎట్లా మీరు రిజిస్ట్రేషన్ చేస్తారని?
మేము గతంలో కూడా రెవెన్యూ గారు మోకమినికి వచ్చారు, ఎంఆర్ఓ కోమల్ రెడ్డి గారు, అంతమందికి ఆర్డీఓ ఆనంద్ కుమార్ గారు, వీళ్ళందరూ వచ్చిన మోకమినికి వచ్చి మోకా పంచనామా చేసిర్రు. పంచనామా చేసి కూడా రిపోర్ట్ రాసిర్రు. రిపోర్ట్ రాసిన తర్వాత కూడా ఇక్కడ వచ్చి బోర్డు వాతడం జరిగింది. రెవెన్యూ ఇన్స్పెక్టరు వాళ్ళ సిబ్బంది వచ్చి బోర్డు వాతారు. అటు బోర్డుని కూడా మేము తెల్లారి వరకే మాయం చేసారు. అంటే ఏంటంటే రియల్ ఎస్టేట్ వాళ్ళకు బడా బడా అంటే రాజకీయ నాయకులు అండదండలు చూసుకుని ఏంటంటే ఇప్పుడు రెవెన్యూ వాళ్ళని మేనేజ్ చేసుకుంటున్నారు. అలాగే సబ్ రిజిస్టర్ వాళ్ళని మేనేజ్ చేసుకుంటారు. ఈ మేనేజ్ చేయకుండా కలెక్టర్ గారు తక్షణ చర్యలు తీసుకొని దీన్ని రద్దు చేయాలన్నది మా ఉద్దేశం. లేకుంటే మేము రానున్న రోజులలో మంచి ఉద్యమాలు చేస్తాం. ప్రజలందరి తరఫున మా గ్రామ ప్రజల పక్షాన కొట్లాడి ఇటు భూమిని ప్రజల పక్షాన ఉండే విధంగా ఏర్పాటు చేసుకుంటాం మేము.
సర్వే నెంబర్ 407 దేశరాజపల్లి విలేజ్లో సీలింగ్ దాంట్లో ఎఫెక్ట్ అయిన దాని గురించి నా దృష్టికి తీసుకురావడం జరిగింది. వారు దాని విషయంగా ఇంతకుముందు అంటే నేను రీసెంట్గా వచ్చాను ఇక్కడికి, 1 మంత్ అవుతుంది. ఇంతకుముందు నాకు ఇది అవగాహన లేదు. మీరు అడగగానే మనము సీలింగ్ రిజిస్టర్ వెరిఫై చేసిన తర్వాత ఎకరం 31 గుంటలు సీలింగ్ ఎఫెక్ట్ అయ్యింది. అందులో ఒక 4-5 మెంబర్స్ కూడా లబ్ధిదారులుగా పొంది ఉన్నారు. దీని విషయంగా ఇంతకు ముందైతే అవగాహన లేదు. ఇప్పుడు కూడా మనము ఏదైతే వీరు అడిగిన దాని ప్రకారము ఏముందో దాన్ని నివేదిక రూపంలో కలెక్టర్ గారికి, శ్రీయుత గౌరవ జిల్లా కలెక్టర్ గారికి నివేదిక సమర్పిస్తాము. తదుపరి జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల ప్రకారము ఎలాంటి చర్యలు తీసుకోవాలో దాన్ని బట్టి ఆదేశాల ప్రకారము చేయడం జరుగుతుంది.
సో చూశారు కదా, మొత్తానికైతే దేశరాజపల్లి గ్రామంలోని 407 సర్వే నెంబర్లో 71 గుంట భూమిని అక్రమంగా కొందరు వ్యక్తులు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అక్రమంగా రిజిస్ట్రేషన్లు చేసుకుని వాటిని ఫ్లాట్లుగా విభజించి క్రయ విక్రయాలు చేస్తున్నారు. సో ఈ విషయంలో కూడా జిల్లా కలెక్టర్ చొరవ తీసుకోవాలి. అక్రమంగా ఈ డాక్యుమెంట్లను ఈ రిజిస్ట్రేషన్ జరుగుతున్న వాటిని ఆపాలి, క్యాన్సిల్ చేయాలని కూడా ఇక్కడ డిమాండ్ చేస్తున్న పరిస్థితి నెలకొంది. దీనిపై my3 channel వరుస కథనాలు, అంటే ఈ డాక్యుమెంట్లను రద్దు చేసే వరకు కూడా, ఈ సీలింగ్ భూమిని ఆక్యుపై చేసేవంత కూడా, ప్రభుత్వం ఆక్యుపై చేసేవారు కూడా my3 channel వరుస కథనాలు ప్రసారం చేస్తూనే ఉంటుంది. దీనిపై ఎప్పుడూ పోరాడుతూనే ఉంటుంది. వీడియో జర్నలిస్టు శేఖర్తో శ్రీనివాస్, my3 channel, Desarajupalli నుండి.
సీలింగ్ ల్యాండ్ను పట్టభూమిగా మార్చేసి ఇదే గంగాధరకు సంబంధించిన సబ్ రిజిస్టర్ 100% అది దొంగ రిజిస్ట్రేషన్.